దీని తల్లి, రేపు జావా ఎగ్జామ్ Preparation పగలు తీయాలి. మొత్తం 8 యూనిట్లు. రేపు ఎగ్జామ్ అంటే 24 అవర్స్ ఉన్నాయి, అంటే ఒక యూనిట్కి 3 గంటలు. కూల్, కుమ్మేద్దాం. ఫస్ట్ పొట్టలో ఏమైనా వేసుకుందాం. అమ్మా టిఫిన్. ఫస్ట్ ఎఫ్బీలో స్టేటస్ అప్డేట్ చేద్దాం. Exam time on a date with books. Hey Ramya online ఉంది, ఓ రాయేద్దాం. రాణి పించేసింది. అనిత, కీర్తి, మొన్న పింక్ చుడీదార్లో కేకలా ఉన్నావు తెలుసా? గంట బొక్క. ఈ అమ్మాయిలున్నారే మా అబ్బాయిని ఇలాగే డిస్టర్బ్ చేస్తూ ఉంటారు. ఇలా కాదు, స్నానం చేసి ఫ్రెష్గా స్టార్ట్ చేద్దాం. రిషిగాడు ఇప్పుడు కూర్చుని చాప్టర్ని చేపలా చుట్టేస్తాడు. దీనమ్మ కొన్ని యుగాలు చదివినట్టుంది, చూస్తే 40 నిమిషాలే అయిందా? ఇంతకీ మా గ్యాంగ్ ఎలా ప్రిపేర్ అవుతుందో.
హలో మామ, టెక్స్ట్ బుక్ ఎందుకురా, ఆల్రెడీ బెటర్.
ఆల్ ఇన్ వన్ బెటరా?
బావా లాస్ట్ 3 యూనిట్ చూసుకో, 50% స్కోరింగ్ అంట.
లాస్ట్ 3 చాప్టర్సా?
ఆ కాకా, ఫస్ట్ 4 యూనిట్లు చూసుకో, 80% గ్యారంటీ.
80%? ఓడి అమ్మ, కన్ఫ్యూజ్ చేసి పడదుబ్బారు. ఏంటి సన్నీ లియోన్ లీలా కొత్త సాంగ్ రిలీజ్ అయిందా? కొంచెం రిలాక్స్ అవ్వాల్సిందే. హాట్ సన్నీ లియోన్. ఒళ్ళంతా కామంతో కిటకిటలాడుతుంది. లాభం లేదు, ఇప్పుడు బాత్రూమ్కి వెళ్ళాల్సిందే. టెక్స్ట్ బుక్ ఇక వర్కౌట్ కాదు, ఆల్ ఇన్ వనే బెటర్.
బ్రో క్రికెట్ చూడలేదా? మీ కోహ్లీ కుమ్మేస్తున్నాడు.
అబ్బా, ఎగ్జామ్ టైంలోనే ఈ మ్యాచ్లు ఉండాలా? మా కోహ్లీ గాడికి అన్యాయం చేయలేను, ఒక అరగంట చూసి వచ్చేస్తా. చిదినమ్మ, ఎంత చదివినా ఫస్ట్ యూనిట్లోనే ఉన్నాను. మా వాళ్ళు ఏం చేస్తున్నారు? హలో, అరే మామ ఎక్కడ దాకా వచ్చావురా?
ఆ మామ థర్డ్ యూనిట్ చూసావా? దిమాగ్ ఖరాబ్ అయింది, అస్సలు అర్థం కావట్లేదు.
ఒరేయ్ థర్డ్ చాప్టర్ ఏంట్రా, నేను ఇంకా ఫస్ట్ చాప్టర్లో ఉంటే పెట్టే. అమ్మో, వాడు మూడో యూనిట్లో ఉన్నాడంట, నేను తొందర చదవాలి.
హలో
బావా, కంబైన్ స్టడీస్ చేద్దామా?
వద్దు బాబు, లాస్ట్ టైం కంబైన్ స్టడీస్ చేసి ఏమైందో గుర్తుందా? ఆ చందుగాడు ఓ బీర్ తాగితే మైండ్ ఫ్రెష్గా ఉంటుంది అన్నాడు. చివరికి అందరం 3 బీర్లు తాగి తొంగున్నాం. నీకో దాన్నం. హలో, అరే సార్కి చేసావా? ఏమైనా ఇంపార్టెంట్ క్వశ్చన్ చెప్పాడా?
ఆ కాక సార్ ఏమో ఆల్వెన్ కన్నా టాపర్ సచిగాని నోట్స్ తీసుకొని జిరాక్స్ తీసుకొని చదువుకోమన్నాడు రా.
సతీష్ గారి నోట్సా? అమ్మో ఈవినింగ్ అయిపోయింది. ఆడు కరెక్ట్, ఆల్ ఇన్ వన్ కన్నా సతీష్ గారి నోట్సే బెటర్. అరే టాపర్గా ఓ 10 నిమిషాలు నేను నోట్స్ తీరా జిరాక్స్ తీసుకుని ఇస్తా.
ఏంట్రా ఎగ్జామ్స్ టైంలోనే నేను నీకు గుర్తొస్తానా?
నీ కట్టింగ్లు అలా ఉన్నాయి. ప్లీజ్ రా, అలాంటి ఇప్పుడు మనసులో పెట్టుకోదురా.
సర్లే, ఇప్పుడు నేను రివిజన్ చేస్తున్నాను.
అప్పుడే రివిజనా?
నైట్ 9 to 9:30లో నా డిన్నర్ టైము. అప్పుడు రమేష్ అని తీస్తున్నాను నోట్స్. మీరంతా వాళ్ళ దగ్గర నుంచి జిరాక్స్ తీసుకోండి.
మీరు అంతా అంటున్నావు, ఎంతమంది ఉన్నారు ఏంటి లైన్లో?
ఓ 10-15 మంది ఉంటారు.
డబ్బా జిరాక్స్కే గంట పట్టింది. పవన్ కళ్యాణ్ సినిమా టికెట్ కొన్నంత డిమాండ్ దీనికి ఉంది. ఇప్పుడు టైం 10 అయింది. నోట్స్ చదవాలంటే నైట్ అవుట్ చేయాల్సిందే. సరే చేద్దాం. ఈ రాత్రి శివరాత్రి, ఈ రాత్రి శివరాత్రి. బా ఏం అర్థం కావట్లేదు. ఒక అరగంట పడుకుంటే మైండ్ ఫ్రెష్ అవుతుంది, అప్పుడు చదువుకోవచ్చు. వాతావరణ హెచ్చరిక. ఎగ్జామ్స్ టైంలో నిద్ర హుద్హుద్ తుఫాను కన్నా ప్రభావవంతం. ఏంటి అట్మాస్ఫియర్ అంతా కలకల్లాడుతుంది? తెల్లారిపోయింది ఏంటి? చచ్చాన్రా దేవుడా. ఇప్పుడు ఏంటి పరిస్థితి? పర్సంటేజ్ తగ్గకూడదు. ఈ ఎగ్జామ్ క్రాస్ చేద్దాం, నెక్స్ట్ ఎగ్జామ్ బాగా రాద్దాం.